కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నలభై ఏడవ డివిజన్ కాజీపేటలోని ఇంపీరియల్ కాలనీలో జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, డివిజన్లోని ప్రజలు, ఇతర అన్ని పార్టీల కార్యకర్తలు, కార్మికులు అందరూ కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పుకొని పార్టీలో జాయిన్ అయ్యారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడం కొరకు జాయినింగ్స్ విజయవంతంగా జరిగాయని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
వాడ వాడ కదిలొచ్చి అలా జాయిన్ అవడం చాలా సంతోషంగా ఉన్నది. మరి వారందరికీ కూడా కాంగ్రెస్ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సహకరిస్తామని చెప్పడం జరిగింది. ఆ యొక్క డివిజన్ని తప్పకుండా ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే హనుమకొండలో ఉన్న వెనుకబడినటువంటి డివిజన్లో ఒక పది అంకున్నాయి, ఏడు నుంచి పది అంకున్నాయి. వీటి మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని అనుకున్నాం. అందులో దాని ప్రకారమే సీఎం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కానీ ఇవి కానీ ఎక్కువ శాతం ఇట్లాంటి డివిజన్లలో కేటాయించడానికి మేము కూడా గతంలో నిర్ణయించుకున్నాం కోడ్ రాకముందుకే. దానిలో భాగంగా బోడగుట్ట ఉన్నది ఉదాహరణకు నలభై ఏడో డివిజన్లో ఆడ వాటర్ ప్రాబ్లం ఉంటే రైల్వే వాళ్ళతో మాట్లాడి ఆ ట్రాక్ కిందకి వెళ్ళి పైప్ లైన్ ఇచ్చేటట్టు పర్మిషన్లు తీసుకొని దానికి చాలను కూడా కట్టి, గతంలో ఏది ఇప్పుడు కట్టేది కాదు, గతంలో చేసినవి ఇవన్నీ కూడా చేసుకొని ముందుకు తీసుకుపోతానికి ఇవన్నీ చూసి కూడా మిగతా డివిజన్లలో కూడా మేము వస్తాం మేము వస్తామని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉన్నది. తప్పకుండా కడియం కావ్య గారు రెండు లక్షల పై చిలికతోటి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఏ విధంగా ముందుకెళ్తున్నారు పార్లమెంట్?
మేము గతంలో చేసిన సంక్షేమాలు ఉన్నాయి కదా, అలా చూడండి మేము ఎన్ని చేసినాం. మేము వచ్చిన ఈ నాలుగు నెలల్లో ప్రత్యేకంగా రెండు రెండు వందల యాభై కోట్ల రూపాయలని మాకు ముఖ్యమంత్రి గారు ఆర్అండ్బి నుంచి నూట ఒక కోటి, నేషనల్ హైవే నుంచి ఇక్కడ నుంచి నలభై కోట్లు, ఇట్లా మాడ వీధులకు గతంలో ఇవే ఉండేది దానికి ముప్పై కోట్లు, ఇట్లా ఎన్నో కూడా అన్ని కేటాయించుకుంటూ దాన్ని తీసుకొచ్చి కొబ్బరికాయలకు పరిమితం చేయలేము మేము. మేము పని స్టార్ట్ చేసి కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేసుకుంటూ మొదలు పెట్టుకుంటూ పోతున్నాం అన్నమాట. ఇవన్నీ చూసే ప్రజలు, కార్యకర్తలు, అన్ని పార్టీల నాయకుల కాడికి కింది స్థాయి దాకా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి ఎలా చూడండి మేము ఎన్ని చేసినాం. మేము వచ్చిన ఈ నాలుగు నెలల్లో ప్రత్యేకంగా రెండు రెండు వందల యాభై కోట్ల రూపాయలని మాకు ముఖ్యమంత్రి గారు ఆర్అండ్బి నుంచి నూట ఒక కోటి, నేషనల్ హైవే నుంచి ఇక్కడ నుంచి నలభై కోట్లు, ఇట్లా మాడ వీధులకు గతంలో ఇవే ఉండే దానికి ముప్పై కోట్లు, ఇట్లా ఎన్నో కూడా అన్ని కేటాయించుకుంటూ దాన్ని తీసుకొచ్చి కొబ్బరికాయలకు పరిమితం చేయలేము మేము. మేము పని స్టార్ట్ చేసి కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేసుకుంటూ మొదలు పెట్టుకుంటూ పోతున్నాం అట్లా. ఇవన్నీ చూసే ప్రజలు, కార్యకర్తలు, అన్ని పార్టీల నాయకుల కాడికి కింది స్థాయి దాకా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి ముందుకు వస్తారు.